పడిపోవును.
బావి యొద్ద చక్రం పడిపోవును.
చాలా కొండ మూల మారుమూల ప్రాంతం ఇది. మాకు సుదూర ప్రాంతంలో ఇప్పటి కొన్ని కిలోమీటర్లు వచ్చాం కానీ ఒక ఇంకా ఏరియా దొరకలేదు, ఇల్లు దొరకలేదు.
ఒక్క ప్రాంతం కూడా దొరకలేదు, ఉందంటున్నారు కానీ
ఇల్లులు ఉంటున్నాయని ఇదిగో ఈ కరెంటు తీగలను బట్టి మేము ఆలోచిస్తున్నాం. కరెంటు తీగలు ఉంటే ఇల్లు ఉంటే ఇదిగో దారి కూడా ఉందని ఖచ్చితంగా.
ఏం పాట?
బ్రతుకు ప్రయాణంలో గమ్యమెంత దూరమో తెలుసా? ఓ బాటసారి, ఓ బాటసారి, జీవిత యాత్రలో గమ్యమెంత దూరమో తెలుసా?
ఇంకా వెనకాల సోదరులు ఉన్నారు, వాళ్ళు కూడా వస్తున్నారు. నెమ్మది నెమ్మదిగా నడవలేని పరిస్థితిలో ఉన్నాం. మొత్తానికి చాలా సుదూర ప్రాంతం వచ్చాం. మా సామాను మేము మోసుకోవడం కూడా మాకు కష్టంగా ఉంది. ఇంత లోపలికి ఎప్పుడూ రాలేదు. ప్రార్థన చేయండి. చూడండి, ఒక బ్యాగ్, ఒక మైకు ఒకరు మొయ్యలేక ఇద్దరు ఏమన్నా ఇలా పట్టుకున్నారు. ఏమైనా దీవించండి బాబు ప్రభా వీళ్ళ కోసం. వెనకాల ఉన్న వాళ్ళు వీళ్ళు బలహీనులు, కానీ వాక్యంలో బలవంతులే.